నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
నా పేరు జి సూర్యనారాయణ. ఎలక్ట్రికల్ ఏఈగా ఏలేశ్వరంలో గత కొంతకాలంగా పనిచేస్తున్నాను. ఇప్పుడు ఈరోజు ఈ కార్యక్రమం ఏదో ఉడతాభక్తిగా పేదలకి రైసు ఇవ్వాలని అనుకున్నాను. ఈ కార్యక్రమం ఎప్పటి నుంచో ప్రతి సంవత్సరం శివరాత్రి రోజు చేస్తున్నాను. ఇప్పుడు ఇలాగా ఈ పేదలకి రైస్ ఇవ్వాలనుకుని ఈరోజు ఒక 20 మందికి ఇచ్చి ఉన్నాను. ఇది భగవంతుడు నాకు ఇంకా ఈ కార్యక్రమం ఇలాంటి కార్యక్రమం చేయాలని నాకు ఆరోగ్యాన్ని ఇవ్వాలని కోరుతున్నాను.
నేను ఒకసారి ఇటు పక్కన ఒకటి తీసి నాకు తీసి
అక్కడ నుంచోండి, అక్కడ నుంచోండి, పక్కన నుంచోండి.
పక్క నుంచోండి అమ్మా, పక్క నుంచి. దా బాబు,
తీసుకొని అక్కడ పక్కన నుంచోండి.
దా బాబు, దా బాబు.
నా పేరు జి సూర్యనారాయణ. ఎలక్ట్రికల్ ఏఈగా ఏలేశ్వరంలో గత కొంతకాలంగా పనిచేస్తున్నాను. ఇప్పుడు ఈరోజు ఈ కార్యక్రమం ఏదో ఉడతాభక్తిగా పేదలకి రైసు ఇవ్వాలని అనుకున్నాను. ఈ కార్యక్రమం ఎప్పటి నుంచో ప్రతి సంవత్సరం శివరాత్రి రోజు చేస్తున్నాను. ఇప్పుడు ఇలాగా ఈ పేదలకి రైస్ ఇవ్వాలనుకుని ఈరోజు ఒక 20 మందికి ఇచ్చి ఉన్నాను. ఇది భగవంతుడు నాకు ఇంకా ఈ కార్యక్రమం ఇలాంటి కార్యక్రమం చేయాలని నాకు ఆరోగ్యాన్ని ఇవ్వాలని కోరుతున్నాను.
నేను ఒకసారి ఇటు పక్కన ఒకటి తీసి నాకు తీసి
అక్కడ నుంచోండి, అక్కడ నుంచోండి, పక్కన నుంచోండి.
పక్క నుంచోండి అమ్మా, పక్క నుంచి. దా బాబు,
తీసుకొని అక్కడ పక్కన నుంచోండి.
దా బాబు, దా బాబు.